ఇటీవల కాలంలో టూ వీలర్ల వాహనాలతో పాటు ఫోర్ వీలర్ వాహనాల వాడకం కూడా చాలా సాధారణంగా మారాయి. అయితే వాడకం అనేది సాధారణమే కావచ్చు, కాకపోతే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలా వాటి సమస్యను తీర్చుకోవాలి, ఆ, ఎలాంటి సమస్యలు వస్తాయనే మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలి. అయితే ముఖ్యంగా వర్షాకాలంలో అయితే వాహనాలకు ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే అధిగమించవచ్చు అనే విషయంపై అయితే ఇక్కడ మనతో పాటు మాట్లాడేందుకు కరీంనగర్ ఆ, కేంద్రంలోని అయ్యప్ప మోటార్స్ చెందిన ఒక సీనియర్ టెక్నీషియన్ అయితే ఉన్నారు. బ్రదర్ చెప్పండి, వర్షాకాలంలో ముఖ్యంగా ఎట్లాంటి సమస్యలు వస్తాయి, వాటిని ఎట్లా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
మెయిన్ వాటర్ స్టోర్ అయిన దగ్గర మెల్లగా పోవాలి. అక్కడ స్టోర్ అయ్యే వాటర్లో ఏమంటే ప్లగ్స్ వాటర్ పడతాయి, మిస్ఫైర్ అవుతాయి. దాని తర్వాత బెల్ట్స్ స్లిప్ అవుతాయి, ఇరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. తర్వాత వాటర్లో స్టోర్ అయితే బండి ఆఫ్ అయ్యి మీకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లోపల సిగ్నల్స్ వస్తాయి. మెయిన్ మెల్లగా పోవాలి. వాటర్ స్టోర్ అయిన దగ్గర మెల్లగా పోతే మీకు ప్రాబ్లమ్స్ ఏం రావు. గుంతలు ఉండొచ్చు, లేకుంటే బండి స్టో లోరామ్స్ అయినా ఇరగచ్చు, ఏదైనా కావచ్చు. అప్పుడు వైపర్ బ్లేడ్స్ మంచిగా చూసుకొని వాటర్ స్టోర్ అయిన దగ్గర మెల్లగా పోవాలి. స్పార్క్ ప్లగ్స్ ఉంటాయి, ప్లగ్ లీడ్స్ వాట్స్ రావచ్చు, బ్యాటరీ లూజ్ కావచ్చు, జంపులు అయినట్టు ఏమైనా కావచ్చు.
అంటే ముఖ్యంగా వర్షాకాలంలో బ్యాటరీకి సంబంధించిన ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, దాన్ని ఎట్లా పసిగట్టాలి అసలు?
లోపల మీకు లైట్స్ డిమ్స్ అవుతాయి, పవర్ సప్లై తక్కువ అయిపోతుంది. తర్వాత ఒక స్టెప్ బై స్టెప్ మీకు సెల్ఫ్ లేవదు. మెయిన్ ఇది చూసుకోవాలి బ్యాటరీ, అంతే.
అంటే ముఖ్యంగా వర్షాకాలంలో స్టార్టింగ్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. స్టార్టింగ్ ప్రాబ్లం రావడానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అసలు?
మెయిన్ ప్రాబ్లం బ్యాటరీ వ్యాలిడిటీ ఎప్పుడు ఉందో చూసుకోవాలి. మెయిన్ ఏమైతే అంటే బ్యాటరీ వ్యాలిడిటీ అయితే చలికాలం వర్షాకాలంలో పవర్ పనిచేయదు, స్టెప్ తగ్గుతుంటుంది. దానిలో గ్రావిట్స్ అయినా ఏదైనా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాటరీ చెక్ చేయించుకోవాలి, దాని తర్వాత క్లియర్ చేసుకోవచ్చు.
అంటే మామూలుగా ఇంటి ముందు చాలా మంది వెహికల్స్ పార్కింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడు వర్షం పడుతుంది. వర్షం పడిన తర్వాత అంటే వాటర్ పడడం వల్ల కొన్ని వెహికల్స్ స్టార్ట్ అవ్వవు. అంటే అవి ఎందుకు అసలు అట్లా ఎందుకు అవుతాయి, కారణం ఏంటి?
స్టోర్ అయినప్పుడు బ్యాటరీ గ్రావిట్స్ తగ్గిపోతుంది. డైలీ ఒక టూ మినిట్స్ అయినా బండి స్టార్ట్ చేసి పెడితే వర్షాకాలం అయినా చలికాలం ఎప్పుడైనా మనకు కవర్ కావచ్చు.
ఇంకా ప్లగ్స్కి సంబంధించిన
ప్లగ్స్ అయినా వాటర్స్ పెట్టినా కూడా షార్ట్ అవుతాయి, మిస్ఫైర్ అవుతుంది. ప్లగ్స్ లీడ్స్ కొంచెం స్టోర్ అయినా లేకుంటే ఇక్కడ వర్షం అయినా బండి పెట్టినప్పుడు వాటర్ కూడా పడుతుంది బాగా, దాంతో మిస్సింగ్ అవుతుంది బాగా.
అంటే మామూలుగా బ్యాటరీ ఎన్ని వోల్టేజ్ ఉండాలి అసలు?
వోల్టేజ్ ఫిఫ్టీ ఫైవ్ వోల్టేజ్ ఒక బండి ప్రకారం అన్నట్టు, ఈఆన్ I ten అంటే బండి ఎట్లా అంటే దాని గ్రావిటీ బట్టి బ్యాటరీ ఇస్తుంది.
అంటే ముఖ్యంగా పెట్రోల్ వెహికల్స్కి కానీ డీజిల్ వెహికల్స్కి కానీ ముఖ్యంగా అంటే వర్షాకాలంలో వచ్చే సమస్యలు ఎట్లా ఉంటాయి అసలు?
పెట్రోల్ బండ్లకి ఏమవుతాయంటే ప్లగ్స్ తోటి మిస్ఫైర్ అయ్యి బ్యాటరీ డెడ్ అయిపోతాయి. ఎక్కువ అంటే ఎక్కువ కొడతారు, కొట్టే వరకు బ్యాటరీ డెడ్ అయిపోతాయి.
ఉమ్.
డీజిల్ బండ్లు ఎట్లా అంటే కింద స్టోర్ అయ్యే వరకు ఎయిర్ ఫిల్టర్స్ స్టోర్ అవుతాయి.
ఉమ్.
వాటర్ స్టోర్ అయిన దగ్గర ఎయిర్ ఫిల్టర్ నుంచి ఇంజిన్లో కూడా రావచ్చు.
ఉమ్.
అప్పుడు స్టోర్ అయిన వాటర్ దగ్గర కొంచెం మెల్లగా పోతే మీకే జాగ్రత్త.
ఉమ్. అంటే వాహనదారులు ఎక్కడ వెహికల్స్ పెడితే సేఫ్టీగా ఉంటుంది?
వాటర్ లేని దగ్గర పెడితే బెటర్.
ఉమ్.
మళ్ళీ వాటర్ స్టోర్ అంటే చెత్త మీద నుంచి పడ్డే వాటర్స్ అన్న దాంతో కూడా ఇబ్బంది అవుతాయి బాగా.
ఉమ్.
దానిలో వైరింగ్స్లో రావచ్చు, వాటర్ పట్టిన తర్వాత మిస్ఫైర్ వైరింగ్ కాలిపోవచ్చు, ఏదైనా కావచ్చు.
ఉమ్. అంటే వర్షాకాలంలో అయితే ఇంజన్లోకి నీరు ఎక్కువ వచ్చే ప్రమాదాలు ఉంటాయి. నీటి ప్రవాహం ఎక్కువ ఉన్న చోట అయితే స్లోగా స్లోగా వెళ్ళాలి. స్లోగా వెళ్ళకపోతే కింది నుంచి వాటర్ ప్లగ్స్కి వెళ్ళే ప్రమాదం అయితే ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఆ, బ్యాటరీకి సంబంధించిన డిశ్చార్జ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఆ, గుర్తించి వాటిని అధిగమించుకోవాలని అయితే ఇక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్ అయితే చెప్తున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, కరీంనగర్.